వాష్ అంటే వీళ్ళు ఫస్ట్ ఉన్నారు, వాళ్ళు కొంతమంది చేరినారు.
గ్రామ పంచాయతీలో మిడ్ డే మీల్స్కి సంబంధించి ఆర్జీ నగర్లో జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్ నందు మాకు ఎంఈఓ గారు మిడ్ డే మీల్స్ సంబంధించి భోజన వసతి వంట చేసుకోవడానికి లెటర్ సంబంధించి మాకు లెటర్ ఇవ్వడం జరిగింది. ఆ లెటర్ ఆ లెటర్ ద్వారా మేము ఆ స్కూల్ హెడ్ మాస్టర్కి ఇచ్చి మా మా ఫ్యామిలీతోన మా వాళ్ళతోన వంట చేసుకోవడానికి వెళ్ళాము. అక్కడున్న వైసీపీ వాళ్ళందరూ కలిసి మమ్మల్ని మేమే చేస్తాం మేమే చేస్తామని కొట్టినారు, దాడి చేసినారు మా పైన. మా పైన ఈ అక్క పైన వాళ్ళ ఉలిగప్ప వాళ్ళ భార్య వాళ్ళు, హుసేని హుసేని భార్య వాళ్ళు వాళ్ళందరూ కలిసి దాడి చేసి కొట్టినారు.
ఏ పార్టీకి చెందిన వాళ్ళు?
వైసీపీ అని.
వాళ్ళు కూడా బీజేపీ అని చెప్తున్నారు కదా.
అంటే వాళ్ళు ఒకటి బీజేపీలో చేరినారు, ఉలిగప్ప హుసేన్ ఒకటి. వాళ్ళ లేడీస్ అంతా వాళ్ళు వైసీపీలో, వాళ్ళు ఏం జాయిన్ కాలేదు. ఇక్కడ సైడ్ అంటే ఇక్కడ కొట్టినారని ఇక్కడ ఫుల్ నొప్పిస్తుందని ఇక్కడ హెడ్ హెడ్ ఎక్ నొప్పిస్తుంది. ఈ అక్కనైతే ఇక్కడ సైడ్ అంతా కొట్టినారు. ఈ అక్కని ఇక్కడ ఈ అక్కకు ముందుగానే ఆరోగ్యం బాగాలేదు కదా, ఎట్లా పడితే అట్లా కొట్టినారు ఈ అక్కని.
అంటే చేత్తో కొట్టినారా ఏమన్నా?
అక్కడ వంట సామాన్లు ఉన్నాయన్న, వంట సామాన్లు అవి కట్టెలు తీసుకొని ఇట్లా కొట్టినారు. నాకైతే రాయి తీసుకొని ఇట్లా దీన్ని ఇట్లా వేసినారు రాయితో.
మీ పేరు?
నాగేష్.
మీ పేరు? అమ్మాయి పేరు?